Hi friends, welcome back my channel DSR Anil vlogs. మీరు చూస్తున్నారు అనిల్ వ్లాగ్స్. ఈరోజు అయితే మనం ఒక సబ్స్క్రైబర్ మనం అడిగిన అనమాట, హెయిర్ అంతా జిడ్డుగా అవుతుంది, మొత్తం ఇట్లా కొంచెం కర్లీ హెయిర్ ఉంటుంది కదా, ఆయన మొత్తం డస్ట్ పడి మొత్తం ఇట్లా దూరడానికి కూడా రావట్లేదు అని చెప్పిండు. దానికి సొల్యూషన్ ఏమైనా ఉందా అంటే, నేను మొన్న చెప్పినుండి హెయిర్ కండిషనర్ వాడితే కొద్దిగా క్లియర్గా నీట్గా ఉంటుంది, ఇట్లా సాఫ్ట్ ఉంటుంది, హెయిర్ అంతా సిల్కీ అయితే అవుతుంది అని చెప్తే, సరే అదేదో మరి బుక్ చేసి ఆర్డర్ చేసి నువ్వే తెప్పించు అని చెప్పిండు. దానికోసం మనం ఆర్డర్ చేయడం జరిగింది. అది ఈరోజు అయితే ఆర్డర్ వచ్చింది ఫ్లిప్కార్ట్ నుంచి. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ ఇలా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకు 370 రూపీస్కి అయితే రావడం జరిగింది. ఈ లోపల ఎలా ఉందని చూపిస్తా. నిన్న కూడా ఒక ట్రిమ్మర్ బుక్ చేస్తాను కదా, అది కూడా బాగుంది. ఇది కూడా ఎలా ఉందో చూద్దాం. ఇది ఎయిర్ కండిషనర్ డవ్ అయితే బుక్ చేస్తాను నేను. బయట వెహికల్స్ పైన వెళ్తుంటే కూడా డస్ట్ పడి మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతుంది కదా హెయిర్ అంతా, అప్పుడైతే హెయిర్ కండిషనర్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతే కండిషనర్తో పాటు అట్ట ముక్కలు కూడా ఇచ్చింది, దాంట్లో జరగకుండా డబ్బా అనేది అటు ఇటు కదులుతుంది కదా, కదలకుండా అయితే అట్ట ముక్కలు పెట్టింది ఇక్కడ చూస్తారు కదా. ఈ అట్ట ముక్కలు ఆ డబ్బాలో, ఈ డబ్బాలో సరిపోదు కదా ఈ ఒక్క బాటిల్, దాంతో పాటు ఈ అట్టలు కూడా పెట్టింది అనమాట. అటు ఇటు డబ్బా అనేది అటు ఇటు కదలకుండా ఉండడానికి. చూసారు కదా, L'Oreal brand, ఇదే మనకు హెయిర్ కండిషనర్ అనమాట. షాంపూ పెట్టిన కొద్దిసేపటికి ఈ హెయిర్ కండిషనర్ పెట్టి కొద్దిసేపు ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లా మసాజ్ చేస్తే హెయిర్ అంతా నీట్గా క్లీన్గా సిల్కీ అయితే ఉంటుంది అనమాట. దానికోసం మనము ఇది తెప్పించడం జరిగింది. మనకు ఎవరైతే సబ్స్క్రైబర్ మనల్ని అడగడంతో మనం ఇది చెప్పాము. చెప్పగానే ఆయన కూడా ఏమన్నా బుక్ చేసి తీసుకురండి అని చెప్తే మనం ఈరోజు అయితే వచ్చింది. చూస్తారు కదా, దీని గురించి చెప్పడానికి ఏముండదు. ఫస్ట్ టైం యూజ్ చేసేవారైతే దీన్ని కొంచెం కేరింగ్ అయితే యూజ్ చేయాల్సి ఉంటది. ఎందుకంటే ఇది ముందుగా వాడేటప్పుడు కొంచెం టెస్ట్ అయితే చేసుకోవాలి. కొద్దిగా కొంచెం క్రీమ్ తీసుకొని అయితే ఇట్లా ఇక్కడ ఈ ఏరియాలో కొద్దిగా రాయాలన్నమాట. రాస్తే ఏమైనా ఇచ్చింగ్ కానీ గులగుల దురద లాంటిది పెడితే ఇది వాడొద్దు. అలాంటిది ఏం లేదు, ఒక 1 మినిట్ లోపు, ఒక 1-2 మినిట్స్ లోపు ఏం అవ్వట్లేదు అంటే పర్లేదు వాడొచ్చు అని అర్థం. చూస్తున్నారు కదా. ఇంకోటి ఏంటంటే మనం కొంతమందికి ఇక్కడ ఏం కాకుండా మనము తలపై పెట్టి మసాజ్ చేసేటప్పుడు కళ్ళు మండడం అలాంటివి అయితే అవుతుంటాయి కొంతమందికి. ఇది ఫస్ట్ టైం వాడేవారికి. అంటే అది కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడది. అది ఫస్ట్ మీరు గమనించాలన్నమాట. ఇది పెట్టినాక కళ్ళు కానీ మండడం, దురద అలాంటివి పెడితే మాత్రం ఇది వాడొద్దని నేను చెప్తున్నాను. చూసారు కదా, అలాంటివి ఏం లేదంటే ఖచ్చితంగా వాడొచ్చు. మంచిగా హెయిర్ అయితే నీట్ గా సిల్కీ అయితే ఉంటది అనమాట. చాలా బాగా హెయిర్ డస్ట్ అనేది ఏమి ఉండదు, నీట్ గా హెయిర్ అయితే నీట్ గా ఉంటది అనమాట. వెంట్రుకలు కొంతమంది జిడ్డుగా బాగా ఉన్న వాళ్ళైతే ఇది వాడితే బెటర్ అని నా యొక్క అభిప్రాయం. దీనివల్ల అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. మాక్సిమం ఫస్ట్ చెక్ చేసుకోండి మీరైతే. చూసారు కదా, ఇదైతే మనకు 370 రూపీస్కి అయితే రావడం జరిగింది ఫ్లిప్కార్ట్ లో. దీని డబ్బా పైన ఉన్న రేట్ అయితే చూసారు కదా, ఇక్కడ కనబడుతుందా, 519 అంటే 519 రూపాయలు అయితే ఉంది. మనకైతే 370 రూపాయలకు ఫ్లిప్కార్ట్ లో అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది 386 ml అన్నమాట. పెద్ద డబ్బా కనబడుతుంది కదా, చిన్నది కాదు. ఇందులో చిన్నది 160 ml వచ్చేసి 220 రూపీస్ అయితే ఉంది. ఇది 386 ml అనమాట. దీని MRP అయితే 590 రూపీస్ ఉంది, 19 ఉంది. మనకైతే ఈ రేట్ రావడం జరిగింది. ఇదైతే చాలా బెటర్ ప్రైస్ అని చూసారు కదా. ఇంకా మనకు ఇలాంటి ప్రోడక్ట్స్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు మనకు కామెంట్ రూపంలో కామెంట్ చేయవచ్చు. మన సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.